అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్టా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. ఈ పాట ఎందుకమ్మా ఇప్పుడు పాడుతున్నావు అంటారేమో. ఏం లేదండి, నాకే అలా జరిగింది కాబట్టి నేను అనుకున్నది ఒకటైతే అయింది ఒకటి అనమాట. ఏంటంటే నైట్ చపాతీలోకి ఆలు కుర్మా చేసి తింటా ఉంటే నాకు థాట్ వచ్చింది, పొద్దున్నే ఆయనకి మసాలా దోశ అని చెప్పి సర్ప్రైజ్ చేద్దామనే ఆలోచన వచ్చిందనమాట. అందుకని నేను తినకుండా మరీ కొద్దిగా ఎత్తిపెట్టానండి ఆయన కోసం. ఎత్తి పెడితే పొద్దున్నే ఏం చేశాడు ఆయన, నాకొద్దు అంటే నేను ఆలు కుర్మా దోశ అని చెప్పలేదులే కానీ దోశ వేస్తానంటే నాకు వద్దనే వద్దు, నాకు ఇడ్లీనే కావాలని టార్చర్ పెట్టాడండి. నాకు ఇంకా పట్టుబట్టాడు, చిన్నపిల్లలాగా మొండి చేశాడు. ఇంకేం చేద్దాం చెప్పండి, నోరు మూసుకొని ఆయనకు దోశ వేసిచ్చి ఆయన కోసం ఎత్తిపెట్టిన ఆలు కుర్మా దోశ నేనే వేసుకొని తినాల్సి వచ్చింది. ఇంకా నోరు మూసుకొని ఆ ఆలు కుర్మా దోశ నేనే పోసుకొని నేనే ఆనందపడి నేనే తిన్నానండి. ఇంకేం చేద్దాం, అందుకనేసి అలా పాడానమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.